సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
కానీ సబ్జెక్టు పాతదే, సంక్షేమ పథకాలు అంటే అధికారంలోకి రావడానికి డెఫినెట్గా మీకు ఇది ఇస్తాము అది ఇస్తాము అనేది అది ఒక ఎక్స్ట్రీమ్ లెవెల్కి వచ్చేసింది. కానీ మాకు హామీ ఇచ్చింది చెయ్యలేకపోతున్నారు అనేసి ఎక్కడెక్కడైతే హామీలు ఇచ్చిన ప్రభుత్వాలు ఉన్నాయో వాటన్నిటి మీద కూడా మళ్ళీ దుమ్మెత్తిపోస్తున్నారు ప్రజలు. హామీలు ఇవ్వడం తప్ప, ప్రజలు వీటిని నమ్మడం తప్ప ఏం చేసి దీనికి ఒక మధ్య మార్గంగా ఉంటుందంటారు?
భారతదేశం సంక్షేమ రాష్ట్ర దేశం, అంటే వెల్ఫేర్ స్టేట్ అంటాం. అంటే ప్రభుత్వం యొక్క బాధ్యత ఈ సంపాదన శక్తి కానీ లేకుంటే ఆస్తులు కానీ వెల్త్ అంటాం మనం, ఇదంతా కూడా అందరి చేతుల్లో ఉండాలన్నది కాన్సెప్ట్. సోషలిజం అంటాం మనం, సోషలిజం కాన్సెప్ట్. కానీ కొంతమంది చేతుల్లోనే ఈ విధంగా సంపద అంతా కూడా కొంతమంది చేతుల్లో ఉంటే మిగతా వాళ్ళందరూ కూడా ప్రభుత్వం వైపు చూడాల్సి వస్తుంది మాకు ఇవ్వమని చెప్పేసి. కాబట్టి ప్రభుత్వం వైపు చూస్తున్నప్పుడు దాన్ని రాజకీయ నాయకులు ఎలక్షన్ టైంలో దాన్ని ఉపయోగించుకుంటారు. మా పార్టీ వస్తే మీకు ఇంత ఇస్తాము, మా పార్టీ అంతే ఇస్తాము, మీకు ఇది చిన్నప్పటి నుంచి మీకు ఏది కావాలంటే అన్నీ మీరు ఇస్తామన్న భావనలు చేసి వాళ్ళని ఆ విధంగా వాళ్ళ వైపు ఆకర్షించుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఫైనల్గా ఎన్నికలు, ఎన్నికల్లో గెలిచే పార్టీ, ఆ తర్వాత వాళ్ళు ఏర్పాటు చేసే ప్రభుత్వం, ఇది ప్రధానంగా మనకు ప్రజాస్వామ్యంలో నడుస్తున్న విషయం. కాబట్టి కాబట్టి ప్రజలను ఏ విధంగా మనం ఆకర్షిం చేయించాలి, ఆకర్షితులను చేసుకోవడానికి మీకు ఇంత ఇస్తాము అంటే ఆ వ్యక్తి ఆకర్షితుడవుతాడు డెఫినెట్గా కూడా. ఎందుకంటే ఎప్పుడైనా చూడండి, ఏదైనా మనం ఇస్తాము అనేసరికి వెంటనే మన దగ్గరికి వస్తారు. కాబట్టి ఇది పెరుగుతూనే పోతుంది. ఒక పార్టీ చూసి ఇంకొక పార్టీ, ఇంకో పార్టీ చూసి ఇంకా మీరు ఎంత ఇస్తే మేము ఇంకా ఎంత ఇస్తామన్న భావనలు.
కానీ బడ్జెట్ బడ్జెట్కి వీళ్ళు పెడుతున్న సంక్షేమ పథకాలకి కంపారిటీ లేదు.
అది నాకు అధికారంలోకి రావాలి, నేను అధికారంలో వెళ్ళి కూర్చోవాలి, దానికోసం ఏమైనా నేను వాగ్దానాలు చేస్తాను, ఆ తర్వాత ఇస్తానా లేదా అన్నది ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళా ప్రజలే నన్ను నిర్ణయిస్తారు అన్నది. కాబట్టి ఎలాగైనా కుర్చీ మీద కూర్చోవాలి, దానికోసం నేనేమైనా ఇస్తాను. తమిళనాడులో ఒక ఆయన మిమ్మల్ని అందరినీ చంద్రుడి మీదకి తీసుకెళ్తామని కూడా ఇచ్చాడు. మరి ఈ హామీలు వీటిలన్నింటినీ కూడా మేము ఒక వంద రూపాయల బాండ్ పేపర్ మీద రాసిమ్మని పార్టీలను అడుగుతున్నాం. రేపు కోర్టుకు వెళ్తాను నేను, నువ్వు రాసిచ్చావు మా అందరికీ, వెళ్ళాలి, రాసివ్వాలి కదా ముందు.
వెళ్ళొచ్చు.
ఎందుకంటే మేనిఫెస్టోలకి ఒక లీగల్ శాంక్టిటీ లేదు, ఒక చట్టబద్ధమైన విలువ లేదు దానికి. మేనిఫెస్టో అంటే మేనిఫెస్టో, కొంతమంది జుమ్లా హై అంటారు, మేము ఏదైనా మాట్లాడతామంటారు. సో ఆ విధంగా మాట్లాడుతూ పోతూ మొన్న మహారాష్ట్ర ఎలక్షన్లో లాడ్కీ బెహన్ అన్నది, లాడ్లీ బెహన్ దానికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి అమ్మాయికి కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నారు, ఇచ్చారు, మొదలుపెట్టారు. దాన్ని రెండు వేల వంద చేస్తామన్నది వాళ్ళు ఇచ్చిన హామీ. సో అది ముఖ్యంగా పనిచేసిందని అక్కడ గెలిచిన వాళ్లే మాట్లాడారు. ఏకనాథ్ షిందే గారు కావచ్చు, దేవేంద్ర ఫడ్నవీస్ గారు కావచ్చు, అజిత్ పవార్ గారు కావచ్చు, వీళ్ళందరూ మాట్లాడారు. దానికి నలభై ఆరు వేల కోట్లు సంవత్సరానికి కావాల్సిన డబ్బు, నలభై ఆరు వేల కోట్లు. మరి ఐదు సంవత్సరాల్లో మీరు చూసుకుంటే సుమారుగా రెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కావాలి దానికి ఒక్క స్కీమ్.
అదే దానికంటే ముందు అది ఏపీలో పెట్టారు, తెలంగాణలో పెట్టారు. ఏపీలో వచ్చేసి I think is పదిహేను వందలు అనుకుంటున్నా, తెలంగాణకు వచ్చేసరికి రెండు వేల ఐదు వందల రూపాయలు పెట్టారు. అంటే దాన్ని లెక్కలు వేసుకోకుండా పెట్టడమేనా సరే గెలిచిన తర్వాత చూసుకుందామనే ఒక
చూద్దాం. మొదట ఏంటంటే నేను ఆకర్షించుకోవాలి, నేను ఓట్లు తెచ్చుకోవాలి, ఆ తర్వాత నేను ఇస్తానా లేదా అన్నది తర్వాత ఆలోచిద్దామని. ముందు ఆ కుర్చీలో కూర్చోవాలి, కూర్చున్న తర్వాత ఇస్తానా లేదా అన్న దానికి పలు కారణాలు మనం చెప్పొచ్చు. అందుకనే అశ్విని కుమార్ ఉపాధ్యాయ గారు అని చెప్పేసి ఆయన సుప్రీంకోర్టులో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశారు. ఈ పార్టీలు ఏమంటే అవి వాళ్ళు మేనిఫెస్టోలో పెడుతున్నారు, రేపు వీళ్ళకు బాధ్యత వహించేది ఎవరు అంటే రేపు ఇది చెప్పి ప్రజలకు ఇవ్వకుంటే వాళ్ళను మోసం చేసినట్టే కదా, మరి దానికోసం ఏం చేయాలి అన్నదానికి సుప్రీంకోర్టు దాన్ని ఆ పిటిషన్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇచ్చింది. ఇచ్చి అందరి పార్టీలను పిలిచారు. మీరు ఈ విధంగా ఈవెన్ ప్రధానమంత్రి గారు తీసుకుంటే ఆయన రేవడీ కల్చర్ అంటాడు. ఆయన మిఠాయిలు మిఠాయిలు పంచుతున్నారు మీరు, ఈ మిఠాయిలు పంచకూడదు అని చెప్పి వారు కూడా మాట్లాడారు ప్రధానమంత్రి గారు. మళ్ళీ ఎలక్షన్స్ వచ్చేసరికి మళ్ళీ ఆ పార్టీలే మళ్ళీ ఆ విధమైన ఇవి ఇస్తున్నారు. మరి ఎందుకంటే మహారాష్ట్రలో చూసుకుంటే భారతీయ జనతా పార్టీ, శివసేన, ఏకనాథ్ షిందే గ్రూపు, తర్వాత Ajit Pawar national Congress party, nationalist Congress party, ఈ మూడు కలిసే ఉన్నాయి. మరి అక్కడ కూడా ఇవన్నీ కూడా మరి ఉచితాలే కదా ఇవన్నీ.
అవును.
మరి ఉచితాలు అంటే ఫైనల్గా నేను అదే చెప్తున్నాను కదా, ఏదో ఒకటి చేసి ఫైనల్గా నేను కుర్చీలో కూర్చోవాలి. ఆ తర్వాత ఎలక్షన్ కమిషన్ వాళ్ళు పిలిచినప్పుడు వీళ్ళంతా ఏమన్నారంటే మేమంతా కూడా సంపద సృష్టిస్తాం, సంపద సృష్టించి దాంట్లో ఇస్తాం. మరి ఎలా సృష్టిస్తారంటే అది మాకు వదిలేయండి, మమ్మల్ని, అది మా రెస్పాన్సిబిలిటీ. మరి దానికి ఎక్కడా కూడా ఒక తర్కమైన లాజిక్ లాజికల్గా ఒక కన్క్లూషన్ లేదు దానికి. అది అన్ఎండెడ్ స్టోరీ, అది అలాగే అది కామాలతోనే నడుస్తుంటుంది, ఫుల్ స్టాప్ ఉంటుంది దానికి.
కానీ దానివల్ల సపోజ్ మీలాంటి వాళ్ళు ప్రజలకు ఏదో చేద్దామన్న ఒక తపనతోటి ముందుకొచ్చి మీరు సేవ చేయాలన్న లక్ష్యంతో ముందుకు పోతుంటే ప్రజలు అసలు మరి గుర్తించడం లేదు కదా. అప్పుడు ఏమనిపిస్తుంటుంది మీకు? అరే మేము ఇంత వస్తున్నాము, నిజాయితీగా చేద్దామని, ట్రాన్స్పరెంట్గా చేద్దామని, డబ్బులు ఆశ చూపకుండా చేద్దామని అనుకున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంటుంది?
మేము చెప్పాం, మేము ఫ్రీబీలు ఏవి ఇవ్వమని చెప్పాం, మా దాంట్లో స్పష్టంగా చెప్పాం, నో ఫ్రీబీస్. మేమిచ్చే ఉచిత పథకాలు ఎవరికంటే అరవై అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళకి, వితంతువులకి, గర్భిణీ స్త్రీలకి, తర్వాత వచ్చేసి విద్యార్థులకు ఏదైనా ఉంటే అవి ఇస్తామని చెప్పి, మిగతా వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పిస్తామని చెప్పి మేము కల్పిస్తాం. దాని నుంచి మీరు పదిహేను వేలు సంవత్సరానికి కాదు, పదిహేను వేలు నెలకు సంపాదించుకునే విధంగా ఆర్థిక వ్యవస్థను మారుస్తాం. చిన్న చిన్న యూనిట్లు పెడతాం, ఎంఎస్ఎంఈలు పెడతాం, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెడతాము, తర్వాత ఇన్వెస్ట్మెంట్లు తీసుకొస్తాము, ఇవన్నీ కూడా చేస్తామని చెప్పాం. ఓ బాగుంది సార్, బ్రహ్మాండంగా ఉందన్నారు. మేనిఫెస్టోని బాండ్ పేపర్ మీద రాసిచ్చాం. మేనిఫెస్టో మీద మా క్యాండిడేట్లు ఎక్కడెక్కడ నిలబడ్డారో వాళ్ళందరూ కూడా వంద రూపాయల బాండ్ పేపర్ రాసి రా కింద ఇవి గనక నేను నెరవేర్చుకుంటే నా మీద సివిల్ మరియు క్రిమినల్ యాక్షన్ రెండు మీరు తీసుకోవచ్చని కూడా రాసిచ్చాం. అంటే ఒక మార్పు తీసుకొద్దామన్న ఉద్దేశం. కానీ ఇంకా ఆ పరిణితి అన్నది, ఆ మెచ్యూరిటీ అన్నది ఇంకా రావాలి. ఎందుకంటే రాజకీయాలంటే కేవలం ఎలక్షన్లు మాత్రమే అనుకుంటున్నారు ప్రజలు, కానీ వాళ్ళ జీవితాలతో ఈ రాజకీయ నిర్ణయాలు ముడిపడి ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళకి ఎప్పుడైతే అవేర్నెస్ వస్తుందో అప్పుడు ఏమవుతుందంటే ఆలోచించడం మొదలు పెడతారు, ఆలోచించడం మొదలు పెడతారు. ఎందుకంటే ధనికులు ఉన్నారు, వాళ్ళేంటి వాళ్ళ పిల్లల్ని ఏ స్కూల్కైనా పంపించుకుంటారు, ఏ కాలేజీకైనా పంపించుకుంటారు, ఏ హాస్పిటల్లో అయినా వాళ్ళు చేరుతారు. కానీ అదే మధ్యతరగతి ఆ కింద ఉన్నవాళ్ళు పేదలు ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఆధారపడాలి. అంటే వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ స్కూల్లో పంపించాలి. లేకుంటే ఇప్పుడు ఎలాగైపోయిందంటే పేదలు కూడా ఎక్కడో ఒక చోట అప్పో సప్పో చేసి వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్కి చేంజ్ చేస్తారు. హాస్పిటల్కి కూడా వెళ్ళాలంటే ప్రైవేట్ హాస్పిటల్నే వాళ్ళు వెళుతున్నారు. మరి ఇటువంటి వ్యవస్థ మారాలంటే కేవలం ప్రభుత్వం చేయాలి కదా వాళ్ళందరి కోసం. మరి ఎటువంటి ప్రభుత్వాలు వస్తున్నాయి? వాళ్ళ దగ్గరికి డబ్బులే లేవు. ఎప్పుడైతే మీరు అన్నీ కూడా ఉచిత పథకాలకు మీ బడ్జెట్ పెట్టేస్తే మీరు విద్యకు ఎక్కడిస్తారు, వైద్యానికి ఎక్కడిస్తారు, వీళ్ళకి కావాల్సిన సర్ రవాణాకి ఎక్కడిస్తారు, లేకుంటే వీళ్ళ ఇల్లు కట్టించడానికి ఎక్కడ ఉంటాయి డబ్బులు, లేకుంటే ఎక్కడి నుంచో అప్పులు తీసుకొచ్చి పెట్టాలి. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఏ రాష్ట్రం చూసినా కూడా రిజర్వ్ బ్యాంకు ప్రతి నెల ఒక లిస్ట్ రిలీజ్ చేస్తారు, మంగళవారం మంగళవారం రిజర్వ్ బ్యాంక్. అందులో ఏ ఏ రాష్ట్రాలు ఎంత అప్పులు తీసుకుంటున్నారు అన్నది స్పష్టంగా అందులో రాస్తారు. ఇది ఓపెన్ డాక్యుమెంట్, ఓపెన్ సోర్స్లో దొరుకుతుంది. కాబట్టి రాష్ట్రాలు ఏ విధంగా క్యూ కడుతున్నాయో చూడండి రిజర్వ్ బ్యాంక్కి. పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలకు మేము కడతాం, మన టెన్ ఇయర్లో కాదు కదా, మళ్ళీ పది సంవత్సరాల తర్వాత అప్పుడు ఎవడుంటే వాడు కట్టుకుంటాడులే, వాళ్ళు చూసుకుంటున్నారన్న విచ్చలవిడి తత్వం.
వాళ్ళు చూసుకుని
సో వీటన్నిటికీ కూడా ఎక్కడో ఒక చోట ఫుల్ స్టాప్ అన్నది పడాలి. దానికోసం ఈ ఎన్నికల మేనిఫెస్టో అన్నదానికి చట్టబద్ధత కల్పించాలన్నది కూడా ఒక ఐడియా.
అంటే
మీరు రాసివ్వండి, ఎలా చేస్తారో మీ ప్రణాళిక ఏంటో రాసివ్వండి. ఆ తర్వాత ఒక కమిటీ ఎలక్షన్ కమిషన్లో కూర్చొని ఇది సాధ్యమని నిర్ణయించిన తర్వాతనే దాన్ని మేనిఫెస్టోలో మీరు పెట్టాలి అన్నది ఆలోచన జరిగింది. కానీ వీళ్ళు ఏమంటారు, మేము కుర్చీ మీద కూర్చున్న తర్వాత మేము తీసుకొస్తాం, మేము అమెరికా నుంచి తెస్తాం, ఎక్కడి నుంచో మేము పట్టుకొస్తాం ఇన్వెస్ట్మెంట్లు, మీరు ఇక్కడే మమ్మల్ని ఆపేస్తే ఎలాగా? ఎందుకంటే మనది వెల్ఫేర్ స్టేటు, సంక్షేమ రాజ్యం కాబట్టి ప్రజల సంక్షేమం, ఇంత సంక్షేమం చేస్తున్నారు కదా, మరి ఎన్ని వైట్ రేషన్ కార్డులు తగ్గుతున్నాయని మేము అడుగుతున్నాం.
మరి మీరు ఇంత సంక్షేమం చేసిన తర్వాత
వాటి కోసం ఇంకా రిక్వైర్మెంట్ ఎక్కువగా ఉంది.
ఎక్కువ మేము అందుకనే మా మేనిఫెస్టోలో చెప్పాం, పది సంవత్సరాల మా పాలన తర్వాత ఒక్క వైట్ రేషన్ కార్డు కూడా లేకుండా చేసే బాధ్యత మాది.
సాధ్యమవుతుంది.
అవుతుంది, ఎందుకు కాదు? ప్రతి సంవత్సరం ఇన్నిన్ని రేషన్ కార్డులు తగ్గించుకుంటూ వెళ్ళాలి. మరి ఇంత డబ్బులు ఇస్తున్నామే. మరి
మరి మీలాంటి వాళ్ళకు సాధ్యమవుతుంది, మాకు అవకాశం వస్తే చేసి చూపిస్తామన్నప్పుడు మరి వీళ్ళకెందుకు సాధ్యం అవ్వట్లేదు? అంటే చేయాలన్న చిత్తశుద్ధి లేదా, చేయటం రాకనా? ఇన్నేళ్ళు అయింది కదా, ఎన్నేళ్ళకెళ్ళో చూస్తున్న ప్రభుత్వాలని ఏం పెద్ద మార్పు వచ్చింది?
రాజకీయాలు ఇన్వెస్ట్మెంట్ రాజకీయాలు అయిపోయాయి. నేను పెట్టుబడి పెడతా ఎలక్షన్కి, ఆ తర్వాత ఎన్నికైన తర్వాత నేను దానికి మూడు నాలుగు రెట్లు సంపాదించుకుంటా అన్న ఇన్వెస్ట్మెంట్ పాలిటిక్స్ వచ్చినప్పుడు మరి ఏమవుతుంది? అందుకనే ఎవరు వస్తున్నారు ఇప్పుడు? బిజినెస్ పీపుల్ వస్తున్నారు, రియల్ ఎస్టేట్ వాళ్ళు వస్తున్నారు ఈ ఎన్నికల్లో నిలబడడానికి. సాధారణ వ్యక్తి నిలబడాలంటే పదిసార్లు ఆలోచించాలి, వంద సార్లు ఆలోచించాల్సి వస్తుంది సాధారణ వ్యక్తి ఎన్నికల్లో నిలబడాలంటే. సో ఈ విధమైన పరిస్థితులు మారితే తప్ప దీంట్లో ఎలక్షన్ కమిషన్ అన్నది ప్రధానమైన భూమిక పోషించాలి. అందరికీ సమానమైన, ఇప్పుడు ఎలక్టోరల్ బాండ్ సిస్టమ్ పెట్టారు. ఎలక్టోరల్ బాండ్స్ అది చట్టబద్ధం కాదు, అది రాజ్యాంగబద్ధం కాదని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. కానీ అదే సుప్రీంకోర్టు ఇప్పటి వరకు ఎలక్టోరల్ బాండ్స్లో వీళ్ళు వసూలు చేసిన డబ్బులు ఆరు వేల కోట్ల రూపాయలు ఇంకా పార్టీల దగ్గరే ఉంది. మరి ఆ డబ్బుల్ని తిరిగి ఇప్పించేసి ఉండొచ్చు కదా, లేకుంటే దీన్ని అంతా చేసి ప్రధాన సంక్షేమ నిధికి ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి ఉండొచ్చు కదా. మరి ఇన్ని ఇన్ని డబ్బులు పెట్టుకుని వీళ్ళు మరి ఎలక్షన్లు పెడతారు, పది లక్షల మందితో మీటింగ్ పెడతారు, ఇరవై లక్షల మందితో మీటింగ్ పెడతారు. ఆ మీటింగులు చూసి ప్రజలు ఏమనుకుంటారు, ఓ ఈ పార్టీకి బ్రహ్మాండంగా ఉందని చెప్పేసి వాళ్ళ ఆలోచన విధానం మారుతుంది. మరి సర్వసాధారణ వ్యక్తి మాలాంటి వాళ్ళు ఎక్కడ పెట్టగలరు ఇంతమందితో ఈ మీటింగులు అవన్నీ కూడా? కాబట్టి ఎలక్షన్ కమిషన్ అన్నది కేవలం ఎన్నికలు నిర్వహించి ఈవెంట్ అయిపోయిందని ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ కాదు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ఆమూలాగ్రంగా మార్పులు తీసుకురావడానికి రాజ్యాంగబద్ధమైన అధికారం ఇచ్చి మనం ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారం పెట్టుకున్న ఒక సంస్థ. ఓ ఎలక్షన్లో ప్రతి ఎలక్షన్లో ఏ మార్పులు తీసుకొస్తున్నారన్నది కూడా ఎలక్షన్ కమిషన్ నివేదించాలి మనం. ఇన్ని డబ్బులు మీరు వసూలు చేస్తున్నారు, ఇన్ని డబ్బులు పట్టుకుంటున్నారు, మరి ఈ డబ్బులు ఇంత ఖర్చు అవుతున్న దానికి మీరు ఏ విధంగా చేయాలి? ఓటింగ్ కంపల్సరీ చేయండి. దేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఓటు వేయాలి. బాధ్యతాయుతమైన రాజకీయాలను తీసుకురావాలి. పెద్ద పెద్ద సభలు పెట్టే పర్మిషన్లు ఇవ్వకూడదు. మీరు ఒపీనియన్ పోల్స్ అన్నవి బ్యాన్ చేయాలి. మీరు ఒపీనియన్ పోల్స్ ఏం చేస్తారు, ఈ పార్టీ రాబోతుందని ఎన్నికల ముందే చెబుతారు వీళ్ళు.
అవును.
దాంతో ఏమవుతుంది, ఈ న్యూట్రల్ ఓటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వెంటనే ఆ దిశకు మళ్ళుతారు. ఎందుకంటే లాజికల్గా వాళ్ళు ఆలోచించే శక్తి ఉండదు. ఏదో ఈ సంస్థలు చెబుతున్నాయి కాబట్టి ఇది ఖచ్చితంగా వస్తుంది. ఎగ్జిట్ పోల్స్ ఓకే, ఎందుకంటే అప్పుడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత. ఒపీనియన్ పోల్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఎలక్షన్ కమిషన్ ఏమంటుందంటే నేను నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే నేను రంగంలోకి దిగుతానంటారు. మరి మీకు తెలుసు కదా ఆరు నెలల తర్వాత ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్నికలు ఉంటాయని. మరి ఆ ఆరు నెలల ముందే తరువాత ఇంకా ఏ ఒపీనియన్ పోల్స్ జరగకూడదని ఒక రూల్ తీసుకురండి.